హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోఆపరేటివ్ సొసైటీలో ఎస్టీ అదర్ లోన్స్ గురించి ఏ విధంగా లెక్కించాలో తెలుసుకుందాం. మిత్రులారా, మరి రాజు అనేటువంటి రైతు ఎకరానికి రెండు లక్షలు ఒకటి నాలుగు ఇరవై ఇరవై రెండు తీసుకుంటే అతడు రెవెన్యూవల్ చేయాలంటే ఏ విధంగా వడ్డీ కట్టాలి, మరి ప్రతి మూడు నెలలకి ఖచ్చితంగా కట్టాలా లేకుంటే అపరాధి పడుతుందా అనేది ఒకసారి గమనిద్దాం. మిత్రులారా, ప్రతి మూడు నెలలకు ఖచ్చితంగా కట్టాలి, లేకపోతే అపరాధ వడ్డీ అనేది మనకు పడడం జరుగుతుంది. ప్రతి మూడు నెలలకి ఖచ్చితంగా కట్టాలి అంటే అది ఎలా కట్టాలి? ప్రస్తుతం వడ్డీ రేటు మిత్రులారా పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంటేజ్గా ఉంది. మరి మనం ప్రతి మూడు నెలలకి ఏ విధంగా క్యాల్కులేషన్ చేస్తామని చూస్తే రాజు అనేటువంటి రైతు ఒకటి నాలుగు ఇరవై ఇరవై రెండు నుంచి తీసుకున్నాడు. ముప్పై ఆరు ఇరవై రెండుకి మూడు నెలలు అవుతుంది మిత్రులు. అంటే ప్రతి మూడు నెలలకు అనుకున్నాం కదా, మొదట మూడు నెలల్లో తొంభై ఒక రోజులు, తర్వాత మూడు నెలల్లో తొంభై రెండు రోజులు, తర్వాత మూడు నెలల్లో తొంభై రెండు రోజులు, తర్వాత మూడు నెలల్లో తొంభై రోజులు అవుతుంది మిత్రులారా. గమనించండి, ఈ సూత్రం అనేది అసలు ఇంటూ వడ్డీ రేట్ ఇంటూ రోజులు బై మూడు వందల అరవై ఐదు ఎస్టీకి మరియు ఎస్టీ అదర్కి ఒకే సూత్రం ఉంటుంది మిత్రులారా, గమనించండి. మిత్రులారా, please like and subscribe my channel. Me support చాలా అవసరం నాకు, మీరు దీవించాలి నన్ను, ప్లీజ్ సపోర్ట్ మీ. అయితే మిత్రులారా, ఒకటి నాలుగు ఇరవై రెండు నుంచి ముప్పై ఆరు ఇరవై రెండు తీసుకున్న తొంభై ఒక్క రోజులకి ఏ విధంగా లెక్కిస్తామంటే సేమ్ అదే సూత్రంలో తీసుకున్న అసలు ఎంత రెండు లక్షలు, పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంటేజ్ ఇంటూ తొంభై ఒక్క రోజులు పోయి మూడు వందల అరవై ఐదు. ఇదే విధంగా ఇదే మాదిరి తర్వాత దానికి తొంభై రెండు రోజులకైనా, తర్వాత తొంభై రెండు రోజులకైనా, తర్వాత దఫా మూడో దఫా నాలుగో దఫా తొంభై రోజులకైనా సరే సేమ్ ఇదే సూత్రంలో వేసినట్లయితే మరి వడ్డీ ఏ విధంగా వస్తుందని చూసినట్లయితే అవన్నీ క్యాల్కులేషన్ చేసుకుంటే మిత్రులారా, తొంభై ఒక్క రోజులకి మరి చేసుకుంటే ఫస్ట్ తొంభై ఒక్క రోజులకి ఎన్ని రోజులు వచ్చింది, ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయల డెబ్బై ఏడు పైసలు వచ్చింది మిత్రులారా. అదేవిధంగా తొంభై రెండు రోజులకి ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయల డెబ్బై పైసలు వచ్చింది మిత్రులారా. తొంభై రెండు రోజులకి సేమ్ అదే వస్తుంది. తొంభై రోజులకి ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు రూపాయల ఎనభై నాలుగు పైసలు వచ్చింది మిత్రులారా. ఈ విధంగా మనం క్యాల్కులేషన్ చేసుకుని ఇది ఇంట్రెస్ట్ రూపం కింద మనం వేసుకోవాలన్నమాట. అయితే మరి ప్రతి మూడు నెలలు కట్టకపోతే ఆ వడ్డీకి ఏదైతే ఇప్పుడు మనం ఐదు వేలు అని చెప్పుకున్నామో ఈ ప్రతి మూడు నెలల మీద వడ్డీకి అపరాధ వడ్డీ అనేది పడుతుంది మిత్రులారా. మిత్రులారా, please support me, one like and subscribe మిత్రులారా. మీరు ఇచ్చేటువంటి ఇది చాలా కష్టపడి చేస్తున్నాను ఇది. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి నాకు మీ సపోర్ట్ చేయండి మిత్రులారా. ప్రతి మూడు నెలలకి కట్టకపోతే ఏ విధంగా వస్తుందంటే తొంభై ఒక్క రోజుల తర్వాత, అంటే మనం మూడు దఫాలుగా విభజించుకున్నాం కదా మిత్రులారా, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై రెండు, తొంభై అన్నప్పుడు మొదటి తొంభై ఒక్క రోజులు చూసుకుంటే అది కరెంట్లో ఉంటుంది, నువ్వు కట్టవు. తర్వాత కట్టడం మానేసి తొంభై రెండు రోజులకి వెళ్ళిపోతే అది ఎన్ని రోజులు అవుతుంది? అప్పుడు తొంభై రెండు రోజులు అవుతుంది. అలాగా సంవత్సరం మొత్తమే కట్టకపోతేనే ఇప్పుడు నేను చెప్పేది మీకు వర్తిస్తుంది అనమాట. సంవత్సరంలో ఏమి కట్టకుండా వదిలేస్తే కనుక మొదట తొంభై ఒక్క రోజులకి ఎన్ని రోజులు డ్యూస్ వస్తాయి? రెండు వందల డెబ్బై నాలుగు రోజుల మీద అపరాధ పడుతుంది. తర్వాత మూడు నెలల మీద ఎంత పడుతుంది? నూట ఎనభై రోజుల అపరాధి పడుతుంది. తర్వాత దానికి తొంభై రోజులు, లాస్ట్లో కట్టేదానికి ఏంటంటే అది కరెంట్ వస్తుంది. ఎందుకంటే సంవత్సరం చివరినే నువ్వు ఖచ్చితంగా కడతావు కాబట్టి కట్టేటప్పటికి అది మరి ఆ నెల మాత్రం మనకి ఏమి ఉండదు అనమాట వడ్డీ అనేది. మరి అపరావడ్డీ కట్టాలంటే ప్లస్ టూ అంటే మనం పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కింద మారిపోతుంది మిత్రులారా. సేమ్ అదే సూత్రంలో వేసుకుంటాం. మొదట తొంభై ఒక్క రోజులకి ఈ విధంగా జరుగుతుంది. అంటే ఐదు వేల తొమ్మిది వందల ఎనిమిది రూపాయల డెబ్బై ఏడు పైసలు ఇంటూ పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంటేజ్ ఇంటూ రెండు వందల డెబ్బై నాలుగు రోజులు బై మూడు వందల అరవై ఐదు. అదేవిధంగా సేమ్ అవి వచ్చిన ఇంట్రెస్ట్ ఇంటూ రెండో దఫా అంటే రెండో టర్మ్ కట్టవలసిన ఇంట్రెస్ట్ ఇంటూ పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంటేజ్ ఇంటూ నూట ఎనభై రెండు రోజులు. సేమ్ అదేవిధంగా మూడోది నాలుగో దాని చివరి దానికి ఉండదు మిత్రులారు, ఎందుకంటే చివరి మనం ప్రస్తుతం చెప్పుకున్నాం కదా, అందువల్ల ఉండదు. మరి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు వందల పద్నాలుగు రూపాయలు ముప్పై మూడు పైసలు, నాలుగు వందల పన్నెండు రూపాయలు యాభై ఐదు పైసలు, రెండు వందల నాలుగు రూపాయలు వచ్చింది మిత్రులారా. చివరి మూడు నెలలకు కూడా మనకి అపరాధ వడ్డీ అనేది ఉండదు కాబట్టి మనం ఈ విధంగా క్యాల్కులేషన్ చేసుకుంటాం. మరి మిత్రులారా మీరు టోటల్గా చూసుకున్నట్లయితే అసలు వడ్డీ మనం ఒక సంవత్సరానికి సంవత్సరంలో ఏమీ కట్టకుండా ఎస్టీఆర్ అనేది చివరిలో కట్టుకుందాం వదిలేస్తే కనుక ఎంత వస్తుందంటే కేవలం వడ్డీ రూపంలోనే ఇరవై మూడు వేల ఏడు వందలు ఒక పైసా వచ్చింది. మనం కన్సల్ట్ చేసేటప్పుడు ఇరవై మూడు ఏడు వందలు తీసుకుంటాం. చూడండి, ఏమో కట్టకుండా వదిలేస్తే ఎక్స్ట్రాగా పన్నెండు వందల ముప్పై రూపాయల ఎనభై అంటే పన్నెండు వందల ముప్పై ఒక్క రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది. అంటే ఏ ప్రతి మూడు నెలలకు కట్టకపోతే కనుక మనకు అపరాధ వడ్డీ అనేది పడుతుంది జరుగుతుంది మిత్రులు, గమనించాలి. అందుకే కోఆపరేటివ్లు ఎప్పుడు కూడా ప్రతి మూడు నెలల కంటే మూడు నెలలకు కట్టుకోవాలి ఎస్టీ ఆధార్ అనేది. అక్కడే చిన్న మైనస్ మిత్రులారా. సంవత్సర కాలం మొత్తానికి ఈవీ ఫీజు రెవెన్యూలు అయిపోద్ది అనమాట. ఈవీ ఫీజు వెయ్యి రూపాయలు, జనతా ఇన్సూరెన్స్ అంటే మనకి ఇరవై ఐదు రూపాయలు క్లెయిము, యాక్సిడెంట్లో అయితే క్లెయిమ్ వస్తుంది. బిఏ అంటే బుక్స్ అండ్ ఫామ్స్కి యాభై. ఈ విధంగా ఇంట్రెస్ట్ ఇరవై ఆరు వేల ఆరు రూపాయలు, పి అంటే పెనల్ ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ ఇరవై మూడు వేల ఏడు వందలు, టోటల్గా ఇరవై వేల ఆరు కడితే మనకు రెవెన్యూలు అయిపోద్ది మిత్రులారా. ఈ విధంగా అయిపోయినప్పుడు కట్టలేదు అనుకుందాం, సంవత్సరంలో కట్టకపోతే అపరాధ వడ్డీ ఏ విధంగా మారిపోద్ది, పదకొండు పాయింట్ ఎనిమిది ఐదు నుంచి పదమూడు పాయింట్ ఎనభై ఐదుగా మారిపోతుంది ఆటోమేటిక్గా. దీన్ని మనం ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి నన్ను. అదే రెండో సంవత్సరంలో మొదట ఆగిపోయేసాడు. ఇంకా అపరాధ ఏ విధంగా లెక్క కడతాం అనేది చూసుకున్నట్లయితే అది ఒక రోజు అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, మూడు సంవత్సరాలు అంటే ఎక్కువ రోజులు అయితే యాక్షన్ ఎలాగ తీసుకుంటారో అది వేరే విషయం. మనం కట్టకపోతే ఆ భారం ఏ విధంగా మనకు పడుతుంది అనేది కూడా క్యాల్కులేషన్ చేయడానికి సింపుల్గా చెప్తున్నాను. ఒక రోజు నుంచి ఎన్ని రోజులైనా సరే ఇదే సూత్రం మీద కడతాం. అయితే మనం తీసుకున్నప్పుడు ఇంట్రెస్ట్ మీద ప్లస్ టూ ఇంట్రెస్ట్ అనేది మనకి చేయడం జరుగుతుంది. ఉదాహరణకు తొంభై రోజులు వేసుకుంటే ఈ తొంభై రోజులకి ఏ విధంగా మనకు పడుతుంది అపరావడ్డీ అనేది మొత్తం కట్టుకొని ఆ తొంభై రోజులు ప్లస్ ముందు సంవత్సరం కట్టినటువంటి సంవత్సరం మొత్తం మీద ఎంత కడతాం. ఇది రెండో పద్ధతి కూడా మీకు ఇందులో నేర్చుకోవడం జరుగుతుంది. రెండు పద్ధతులు కూడా ఎక్కడ వివరిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్ విషయం. రెండు లక్షలు ఇంటూ పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు ఇంటూ తొంభై రోజులు మూడు వందల అరవై ఐదు ఎంత వచ్చింది? ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు వచ్చింది. ఈ విధంగా మన కాల్కులేషన్, చిన్న కాల్కులేషన్ నేర్చుకుంటే చాలా ఈజీగా మనం దేనైనా సరే లెక్కట్టచ్చు. ఒకటే సూత్రం, ఎస్టీ అంటే ఎస్టీ వరకు సేమ్ సూత్రం, దీనికి ప్లస్ టూ చేస్తాం, దానికి థర్టీన్ పర్సెంట్ వస్తాం, అదే ఒకటే రీజను. మరి సంవత్సరం అంతా తొంభై రోజులకి రెండు రోజులు మొత్తానికి ఎంత అవుతుంది? ఈ ఫీజుకి వెయ్యి అవుతుంది. జనతా ఇన్సూరెన్స్కి రెండు సంవత్సరం వచ్చేసింది కాబట్టి ఇంకో ఇరవై ఐదు రూపాయలు యాడ్ అవుతుంది. ఇది మనకి యాక్సిడెంట్లో క్లెయిమ్ ఒక లక్ష రూపాయల వరకు వస్తుంది చెప్పుకున్నాం ముందు వీడియోలో. ఇదే విధంగా బుక్స్ అండ్ ఫార్మ్స్కి యాభై, పేఎల్ ఇంట్రెస్ట్ ఎనిమిది వేలు. చూసారు మిత్రుల, కొద్దిగా మనకది పెరగడం జరిగింది. ఇంట్రెస్ట్ ఇరవై మూడు వేల ఏడు వందలు, టోటల్గా ముప్పై రెండు వేల ఎనిమిది వందల అరవై ఒకటి అనేది మనకి మరి అమౌంట్ అనేది రావడం జరిగింది. భారం ఎప్పటికప్పుడు కట్టుకుంటే అంత భారం ఉండదు, కట్టుకోకపోతేనే మనకి ఈ భారం వస్తుంది మిత్రులారా, గమనించండి. అందుకే సొసైటీలో ఎప్పుడు కూడా కట్టుకోవాలి. ఇప్పుడు రెండో పద్ధతి చూద్దాం మిత్రులారా. ఒకటి నాలుగు ఇరవై రెండున రెండు లక్షలు తీసుకున్నాడు టోటల్. మరి ముప్పై ఆరు ఇరవై రెండు కంటే మూడు నెలలకి ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు వచ్చింది. అది టోటల్లో కలిపేస్తారు నువ్వు కట్టకపోతే. ఇప్పుడు ఎంత ఇచ్చింది? రెండు లక్షల ఐదు వేల తొమ్మిది వందల తొమ్మిది. దీనికి ప్రతి మళ్ళీ మూడు నెలలకి ఏం చేస్తారంటే ఇంట్రెస్ట్ వేసుకుంటే సంవత్సరం వరకు అలాగే ఇంట్రెస్ట్ వేసుకోవడం, నువ్వు కట్టకపోతే అసలు కలిపేయడం, అలా మళ్ళీ ఇంట్రెస్ట్ వేసుకోవడం, అసలు కలిపేయడం. అలా ముప్పై ఒకటి మూడు ఇరవై మూడుకి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు రూపాయలు వచ్చింది. అంటే ఎక్స్ట్రా ఎంత వచ్చింది? రెండు లక్షల ఇరవై నాలుగు వేల డెబ్బై ఆరు రూపాయలు వచ్చింది. ఏదైతే ఈ రెండు లక్షల ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది వచ్చిందో తర్వాత తొంభై రోజులకి నువ్వు కట్టకపోతే అపరాధ వడ్డీ ముందు అనుకున్నాం కదా, ఈ తొంభై రోజులకి సేమ్ ఆ అమౌంట్ మీద thirteen percentage point thirteen point ఎనిమిది ఐదు పర్సెంటేజ్ అంటే తొంభై రోజులు మూడు వందల అరవై వేసేస్తారు. మరి దీనికి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఒకసారి చూస్తే కనుక తొంభై రోజులకి ఎంత వస్తుంది? ఈవీ ఫీజు వెయ్యి, జనతా ఇన్సూరెన్స్ యాభై, బుక్స్ అండ్ ఫార్మ్స్కి యాభై, పేఎల్ ఇంట్రెస్ట్ ఎంత వచ్చింది? ఏడు వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు వచ్చింది. ఇంట్రెస్ట్ ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఆరు. టోటల్ ఎంత వచ్చింది? ముప్పై మూడు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు వచ్చింది. చూడండి మిత్రులారా, మరి ఇది రెండో పద్ధతి మంచిదా, ముందు పద్ధతి మంచిదా? మరి ఏ పద్ధతి మీకు మంచిదైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి మిత్రులారా. నాకు ఒకటో పద్ధతి బాగా నచ్చింది, ఎందుకంటే అది రైతుకు ఉపయోగపడుతుంది. రెండో పద్ధతి అనేది ఏంటంటే సొసైటీకి ఉపయోగపడుతుంది. మిత్రులారా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎంతో మరి సమయాన్ని వెచ్చించి మీకోసం ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేటువంటి పట్టుదలతో చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి. Please like and subscribe. Thank you for watching.